Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నాను.
మరి టిఫిన్?
టిఫిన్ చేస్తాను.
ఏం చేస్తావు టిఫిన్?
ఏదో ఒకటి చేస్తాను. ఏం చేస్తానంటే ఉప్మా చేస్తాను.
ఉప్మా వద్దులే బాబోయ్.
మీరు అలా అంటారని అన్నాను.
ఉప్మా వద్దులే.
చేసేస్తానులేండి, వాళ్ళకి తలనొక చేస్తానులేండి.
వద్దులే బాబోయ్, ఉప్మా వద్దు కానీ ఇది బిర్యానీ చెయ్యి.
బిర్యానీ చేయనా?
వెజిటేబుల్ బిర్యానీ చెయ్యి.
ఆహా, నిన్నే అయిందమ్మా కదా కదా. ఇంక నేను ఇప్పుడు చేసి ఓపిక కానీ నేను ఊరెళ్ళాను కదా, చాలా నీరస పడిపోయాను వచ్చేసరికి. ఇంక ఓపిక లేదు ఈ రోజున. ఆడికి కూడా ఏదన్నా కొంచెం చేసి పంపిద్దామని మేము చూస్తూ ఉంటే మీరు బిర్యానీలు అయ్యి నాయన నిన్న అయిపోయింది. ఇంక రోజు అలా తినకూడదు కూడా.
పన్నీర్ తెస్తాను, పన్నీర్ కర్రీ చేయలేదు.
ఇంకేం చేసేది లేదు, మధ్యాహ్నం చూద్దాం అవన్నీ.
మధ్యాహ్నం చూస్తావా?
ఇప్పుడు ఫస్ట్ టీ తాగేయండి. దోశ పిండి ఉంది, దోశ వేసేస్తాను.
టీ తా. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న వీడియోస్ ఒక్కటే పెట్టవలసి వచ్చింది. నిన్న అర్జెంట్ పని ఉండి బయటకు వెళ్ళానండి, ఊరు వెళ్ళాను. అందుకనే వీడియో తీయటం అవుతాయి అవ్వలేదు. ఓకేనండి.